మీరు అడ్వకేట్ అయితే గనుక ఫస్ట్ ఎక్కువ ఓవర్ యాక్షన్ చేశారు డోంట్ ఓవర్ యాక్ట్ మీరు చెప్పాల్సిన పద్ధతి మీరు చెప్పాలనుకుంది చెప్పండి చెప్తే ప్లీజ్ ప్లీజ్ మీరు చెప్పాలనుకుని చెప్పండి కానీ ఓవర్ యాక్ట్ ఎక్కువ చేశారు అనుకోండి ఇటు అన్ని సార్లీ ఇన్వైట్ సంథింగ్ ఎల్క్ నో హౌ టు ఫాలో ద లా వి నో వి నో హౌ టు రెస్పెక్ట్ ద కోర్ట్స్ వి నో హౌ టు ఫాలో ద ప్రొసీజర్స్ వి నో ఎవ్రీథింగ్

ఊరినే లా అంటే పై పైన నటించే లాలు కాదు దాంట్లో ఉన్నటువంటి గూడార్థాలు స్పిరిట్ ని అర్థం చేసుకుని చదివే లా గురించి మేము దాని గురించి మాట్లాడతాం అర్థమైందా లా అంటే స్పిరిట్ అండ్ ఆల్సో ఇన్ లెటర్ దాట్ ఈస్ వాట్ విల్ రెస్పెక్ట్ ఓకే ఫస్ట్ రైట్ టు అండర్స్టాండ్ దాట్ ఓకే రైట్ యా